నీలివదనంలో ఉన్న కోలవదన ఒంటి నుంచి బంగారు ఛాయలు వెదజల్లుతూ ఉంటే చేతిలో హాలం, ముసలం, శంఖం, చక్రం, పాశం, అభయ వరదం హస్తముద్రలతో మెరుస్తూ కిరిచక్ర రథం మీద ఊరేగుతూ శత్రువులను దునుమాడుతూ భక్తులను కాపాడుతుంది. వారాహీదేవి తన యుద్ధ రంగంలో శత్రువులను దునుమాడే క్రమంలో ఒక కిరిచక్ర రథమే కాకుండా తనకు ఎన్నో రథాలు ఉన్నప్పటికీ మధ్య మధ్యలో వేరే వాహనాలను మారుస్తుంది. అందులోనే ముఖ్యమైనది మహాసింహం. దాని పేరే వజ్రఘోషం. వజ్రఘోషం ఎలా ఉంటుందంటే జూలు విదిలిస్తే ఆకాశంలో కాంతులు మెరుస్తాయి. నోట్లోని పళ్ళు కొరుకుతూ ఉంటే ఆ ధ్వనికి దిక్కులన్నీ ప్రతిధ్వనిస్తాయి, బీకటిల్లుతాయి. ఇక ఆ సింహం గోళ్ళైతే 3 యోజనాలుంటాయంట. ఒక్క యోజనం ఎత్తు 7.5 మైళ్ళు, దాంతో 3 రెట్లన్నమాట. ఆ గోళ్లతో రాక్షస శత్రువులను ఎప్పుడెప్పుడు వధిద్దామా అని మహోత్సాహంతో ఉంటుందంట. ఒక సింహమే అలా ఉంటే మరి అమ్మవారు ఎలా ఉంటుందో ఊహించండి శత్రువుల విషయంలో. శ్రీమాత్రే.